ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీలోపు ధనుస్సు రాశివారు చక్రం తిప్పటం ఖాయం. వీరిని ఎవరూ ఆపలేరు. అష్ట దరిద్రాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం ఈ యొక్క ధనుస్సు రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీలోపు అంటే 2 వారాల యొక్క ఫలితాలు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, అష్ట దరిద్రాలన్నీ ఏ విధంగా పటాపంచలు కాబోతున్నాయి, అలాగే ఏ ఒక్క విషయంలో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. ఈ ధనుస్సు రాశి గురు గ్రహాధిపత్యం కలిగినటువంటి అగ్నితత్వ రాశి. వీరి స్వభావం ఉత్సాహంగా ఉండటం, ధైర్యాన్ని కలిగి ఉండటం, అధిక జ్ఞానాన్ని వీరు కలిగి ఉంటారు. అన్వేషణ వీరి యొక్క జీవితంలో అధికంగా ఉంటుంది. ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపే స్వభావాన్ని కూడా ధనుస్సు రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి 2025వ సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీ వరకు సమయం అనేది వీరి యొక్క జీవితానికి ఒక పెద్ద మలుపు అనే చెప్పుకోవచ్చు. కొత్త మార్పుల కాలం మొదలవుతుంది. ఈ కాలంలో మీరు చక్రం తిప్పటం అంటే భాగ్యచక్రం మలుపు తిరగటం, అదృష్టంలో ఊహించని మార్పులు రావటాన్ని అనుభవిస్తారు. ఈ మార్పులు కొన్నిసార్లు సవాళ్లు, మరికొన్నిసార్లు ఆశ్చర్యకరమైనటువంటి విజయాల రూపంలో మీకు ప్రత్యక్షమవుతాయి. అయితే సాధారణ జీవితాన్ని కనుక ఈ సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీ మధ్యకాలంలో చూస్తే ధనుసు రాశి వారికి కొత్త దారులు తెరుచుకునే సమయమనే చెప్పుకోవాలి. మీరు ఒక దారిలో ఆగిపోతున్నానని, మీ కృషికి సరైన ఫలితం రాలేదని అనుకుంటున్నట్లయితే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతుంది. చక్రం తిప్పటం అనేది కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. అయితే ముఖ్యంగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు పాత సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తారు. కొంత గందరగోళం ఉన్నా కానీ నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటారు. ఇక రెండవ వారం అంటే సెప్టెంబర్ 22 నుండి 30వ తేదీ వరకు మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు ఖచ్చితంగా వస్తాయి. ముఖ్యంగా సుదీర్ఘకాలంగా నిలిచిపోయినటువంటి ఒక పని ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా కూడా ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీ వరకు కాలం అనేది మీకు మిశ్రమంగా కనిపిస్తుంది. మొదటి రోజులు అంటే 15వ తేదీ నుండి 20వ తేదీ వరకు శారీరక అలసట, ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది.
తలనొప్పి, జీర్ణ సమస్యలు, నిద్రలేమి వంటి చిన్న చిన్న సమస్యలు రావచ్చు. కానీ 21వ తేదీ నుండి 30వ తేదీ వరకు మీ ఆరోగ్యంలో మెరుగుదలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీరు తీసుకునే ఆహారం కానీ అలాగే మీరు చేసే వ్యాయామం కానీ మంచి ఫలితాలను ఇస్తుంది. మానసిక ప్రశాంతతను కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ప్రతిరోజు ఉదయం 15 నిమిషాలు ప్రాణాయామం చేసుకోవటం, సాయంత్రం మీరు వాకింగ్ చేయటం మీ ఆరోగ్యానికి చాలా మంచిదనే చెప్పుకోవాలి. ఇక ఆర్థిక పరిస్థితిని ఈ కాలంలో గమనిస్తే కనుక ధనుసు రాశి వారికి ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పెట్టుబడి పెట్టిన వాటిల్లో కొన్ని లాభాలు ఖచ్చితంగా మీరు చూస్తారు. గతంలో అప్పులు తీసుకున్నవారు ఈ కాలంలో అప్పులు తీర్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే వ్యయాలు కూడా పెరుగుతాయి. కుటుంబ అవసరాలు, ఆకస్మిక ఖర్చులు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ 22వ తేదీ తర్వాత డబ్బు లభ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా వాణిజ్యం, కాంట్రాక్టులు, భూమి, ఇల్లు సంబంధిత లావాదేవీలు శుభప్రదమవుతాయి. ఇక ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ సమయంలో ధనుసు రాశి వారి యొక్క ఫలితాలను కనుక చూసినట్లయితే ఉద్యోగస్తులకి మొదటి వారం పనులు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ కృషి గుర్తింపును పొందటంలో ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. రెండవ వారంలో మాత్రం మీ యొక్క ప్రతిభను పై స్థానంలో ఉన్నటువంటి అధికారులు ఖచ్చితంగా గుర్తిస్తారు. ఒక కొత్త ప్రాజెక్టుని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. లేదా చాలా కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నవారు, అర్హత ఉన్నవారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకుంటారు. మొదటి వారం చూస్తే వ్యాపారస్తులకి పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. భాగస్వాములతో అపార్థాలు కలగకుండా జాగ్రత్త పడండి. చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త అనేది వ్యాపారస్తులకి చాలా అవసరం. ఇక రెండవ వారంలో చూస్తే మీ యొక్క వ్యాపారానికి కొత్త కస్టమర్లు వస్తారు. లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీ వరకు మధ్యకాలంలో కొత్త వ్యాపార ఆలోచనలను మీరు చేసుకోవచ్చు. కానీ తొందర పడకుండా మాత్రం నిర్ణయాలు తీసుకోండి. తొందర పడితే మాత్రం మీరు లాభాల కంటే కూడా నష్టాలు ఎక్కువగా చవిచూసే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ధనుస్సు రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఇక కుటుంబ జీవితంలో మాత్రం ఈ 2 వారాల్లో మిశ్రమమైన ఫలితాలను ఈ యొక్క ధనుస్సు రాశి వ్యక్తులు చూస్తారు. మొదటి వారంలో చిన్న చిన్న మనస్పర్ధలు కుటుంబ సభ్యుల మధ్య కనిపిస్తున్నాయి. అపార్థాలు జరగవచ్చు. ముఖ్యంగా సోదరులు కానీ లేదా బంధువులతో కానీ చర్చలు జరిపేటప్పుడు చాలా జాగ్రత్తగా జరపాలి. రెండవ వారంలో ఇంట్లో శుభకార్యం జరగటం కానీ, పండగ వాతావరణం ఉండటం కానీ ఇటువంటి ఆనందకరమైనటువంటి సమయమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. పెద్దల ఆశీర్వాదం ఈ సమయంలో మీకు చాలా అవసరం అనే విషయాన్ని ధనుస్సు రాశి వ్యక్తులు గమనించాలి. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈ సమయం అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవాలి. మొదటి వారంలో మీ యొక్క ప్రేమ భాగస్వామికి మీకు మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవ వారంలో చూస్తే మీరు ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని మరింత దగ్గరవుతారు. వివాహితులకి కూడా భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది.
పిల్లల ద్వారా ఆనందాన్ని పొందుకుంటారు. మీరు గర్వపడే స్థాయిలో వారి నుండి ఒక శుభవార్త రాబోతుంది. ఇక విద్య విషయంలో కానీ కెరియర్ విషయంలో ధనుస్సు రాశి జాతకులకి ఫలితాలు కనుక ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీలోపు చూస్తే చదువులో ఉన్న విద్యార్థులకు మొదటి రోజులు కాస్త గందరగోళంగా ఉంటాయి. ఏకాగ్రత లోపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ రెండవ వారం నుండి చదువులో మంచి ఫలితాలు మీకు వస్తాయి. పరీక్షలు కానీ లేదా ఇంటర్వ్యూస్లో విజయాల కోసం ఎదురుచూస్తున్న వారు చక్కటి విజయావకాశాలు పొందుకుంటారు. విదేశీ విద్య కోరుకునే వారికి కూడా ఈ కాలం శుభప్రదమైన ఫలితాలనైతే ప్రసాదిస్తుంది. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే ఈ కాలంలో ఆధ్యాత్మిక దిశగా ఆలోచిస్తారు. ఒక ప్రత్యేకమైన సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే పెద్దల నుండి ఆశీర్వాదం కానీ లేదా పవిత్ర స్థలానికి వెళ్లే అవకాశం కానీ మీకు రావచ్చు. ఇది మీ జీవితాన్ని ఒక కొత్త కోణంలో చూసేలా చేస్తుంది. 27, 28 తేదీల్లో ప్రత్యేక ఆధ్యాత్మిక అనుభూతి మీకు కలుగుతుంది. అలాగే ఈ యొక్క సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీ మధ్య ముఖ్యమైన సంఘటనలు జరిగే అవకాశాలు కూడా ధనుస్సు రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 17వ తేదీ అనుకోని శుభవార్త, అంటే ఉద్యోగ విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ మంచి సమాచారం అందుతుంది. సెప్టెంబర్ 20వ తేదీ ఒక పాత స్నేహితుడు కానీ లేదా బంధువు కానీ మిమ్మల్ని కలుసుకుంటారు. సెప్టెంబర్ 23వ తేదీ ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు. కొత్త ఒప్పందాన్ని చేసుకుంటారు. సెప్టెంబర్ 27వ తేదీ ఆధ్యాత్మిక అనుభవం లేదా మానసిక ప్రశాంతత మీకు కలుగుతుంది. సెప్టెంబర్ 30వ తేదీ ఒక కొత్త ఆరంభానికి సంకేతం. ఈ విధంగా కొన్ని ముఖ్యమైన సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి 30వ తేదీ వరకు చాలా వరకు అనుకూలమైనటువంటి సంఘటనలు ఈ యొక్క ధనుస్సు రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నప్పటికీ ఒక సమస్య ఎదురు కాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో, ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో అప్రమత్తత అనేది చాలా అవసరం. మీరు ఆలోచించకుండా తొందరపాటుదనంతో ఇటువంటి పనులు చేశారంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ధనుసు రాశి వారు ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అనుభవజ్ఞులతో సంప్రదింపులు జరిపి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవటం చాలా ఉత్తమం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.